ఆ దినం వస్తుందని మాట్లాడుతున్నాడు. అది బాబు భయంకరమైన దినం అని మాట్లాడు, గాఢాంధకారము కమ్మి, మహాగాఢాంధకారము కమ్మే దినం అని మాట్లాడుతున్నాడు. దానికి తాళజాలిన వాడు ఎవడని మీరు మాట్లాడుతున్నారు ప్రభు. కాబట్టి ఇప్పుడైనా ఉపవాసం ఉండమన్నా, ఇంత ఆపదలు వస్తున్నాయి కాబట్టి, ఇప్పుడైనా ప్రభు రాకడ వస్తుంది కాబట్టి ఇప్పుడైనా ఆ విడువబడి శ్రమ అనుభవించడం కంటే ఎత్తబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడైనా ఉపవాసం ఉండండి, ఇప్పుడైనా ఉపవాసం ఉండమని మాట్లాడుతున్నాడు. కన్నీరు గార్చండి, దుఃఖించండి, మనోపూర్వక నా యొద్దకు మరలుకోండి, మీ వస్త్రములు కాక మీ హృదయములు చింపుకోండి అని మాట్లాడుతూ, ఒకవేళ ఇది యెహోవా వాక్కని మీరు మాట్లాడుతూ, ఆయన కరుణ వాత్సల్యములు గలవాడు కాబట్టి, అత్యంత కృపా కనికరములు గలవాడు కాబట్టి, అత్యంత శాంతమూర్తి కాబట్టి చేయను దూషించిన చేయక మాని ఆయన దీవెనను పానార్పణ ఆశీర్వాదంగా మీకు అనుగ్రహిస్తాడని మీరు మాట్లాడుతున్న విధానాన్ని బట్టి వందనాలు నాయన. అయ్యా సహాయం చేయండి నాయన. కష్టాలు శ్రమలు వచ్చినప్పుడైనా ఉపవాసం ఉండి నీ దగ్గరలో ప్రభా కన్నీరు విడ దుఃఖించడానికి, ప్రార్థించడానికి, మొరపెట్టడానికి, బతిమలాడుకునడానికి సహాయం చేయండి ఆయన. యెహోవాను బతిమాలుకునుటకై అన్నారు ప్రభా. నిన్ను బ్రతిమలాడుకునే జ్ఞానం దయ్యా, మా పాపములు క్షమించాయి యేసయ్య. రాత్రిలో మొరపెట్టుకుంటున్నానయ్యా, బ్రతిమలాడుకుంటున్నానయ్యా, నీ కృప చూపించయ్యా, కనికరం చూపి, అవమానం నిందలు అయ్యా నీ కొందనాలు హేళలు ప్రభా అయ్యా నన్ను జ్ఞాపం చేసుకుని అడుగుతున్నాను. మోషే నాయన నాయన మధ్యలో ఉండి మధ్యవర్తిగా ప్రజల మధ్యలో నీకు మధ్యలో మధ్యవర్తిగా ఉండి నేను బ్రతిమలాడినప్పుడు నన్ను కాపాడిన దేవుడు. అబ్రహాము బ్రతిమలాడినప్పుడు లోతును కాపాడిన దేవుడు. దేవాని కొందన యాకోబు భయం వేళలో ఒంటరిగా ఉండి మొరపెట్టినప్పుడు నాయన నిన్ను బ్రతిమలాడి పాదాలు పట్టుకున్నప్పుడు మా బ్రతిమలాడినప్పుడు నాయన నాయన నుంచి కాపాడిన దేవుడు నాయన, ఆశీర్వాదాలు ఇచ్చిన దేవుడు. ఈ రాత్రిలో మాకు నీ కృప దయచేయండి ప్రభా. ఈ విషయాలు నా సమస్యలన్నీ ప్రభా వస్తున్న అన్న కష్టాలన్నీ ఎరిగిన పశువులు మొరపెడుతున్నాయి. మనుషులమైన మేము అయ్యా ఆత్మ కలిగిన మేము, జ్ఞానం కలిగి వివేకం కలిగినటువంటి మాకు ఇచ్చావు నాయన. మనుషులు అయితే మేమే వినలేకపోతున్నాం, మొరపెట్టలేకపోతున్నాం. పశువులు అయితే నాయన నాయన ఆ నోరు లేని పశువులు, ఆత్మ లేని పశువులు, వివేకం లేని పశువులు, పశువులు నీకు మొరపెడుతున్నాయి అయ్యా అని మొరపెడుతున్నాయి. కాబట్టి వాటి మరణాలకించే దేవుడు, విడిపించే దేవుడు నాయన. అయ్యా నీ కొందనాలు స్తోత్రాలు నాయన. నాలుగు రకాల మొరలు గ్రంథంలోంచి చూసామయ్యా, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. కూలి మొరపెడుతుంది ఇవ్వకపోతే, నా ప్రభు రక్తం మొరపెడుతుంది చంపితే, నా ప్రభా చిన్నపిల్లల్ని అందరూ విడిచిపెడితే ప్రభా ఎవరిని విడిచిపెట్టని దేవుడుగా పసిబిడ్డ యొక్క మొరను ఆలకించి దీవించిన దేవుడు, ఆశీర్వదించిన దేవుడు నాయన. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఐదోది నా ప్రభా నా దేవానికి కొందన భూమి కూడా మొరపెట్టుద్దని, సృష్టి కూడా మిగులో తండ్రి మూలుగుతుందని మీరు మాటలు విమోచన కోసం నాయన. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం. ఈ రాత్రిలో నీ కృప మాకు తోడుగా నుంచమని, మా మొరను ఆలకించమని, ఆమేననమని, నీ దయచూపమని ఈ రాత్రిలో ఈ సమయాన్ని బట్టి స్తుతులు అర్పిస్తూ యేసయ్య గారి నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా